కల్పించాలి, కల్పించాలి,
ఇరవై ఐదు వేల రూపాయల గిట్టుబాటు ధర కల్పించాలి. కేంద్రం ప్రకటించాలి. ఇరవై ఐదు వేల రూపాయల ధర క్వింటాల్కి ఇరవై ఐదు వేల రూపాయల ధర రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ప్రకటించాలి.
ప్రకటించాలి, ప్రకటించాలి, నివారించాలి,
రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ప్రత్యేక బడ్జెట్ వెంటనే కేటాయించాలి.
ప్రకటించాలి, ప్రకటించాలి,
ప్రత్యేక బడ్జెట్ వెంటనే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఏపీ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మిర్చి రైతులకు వెంటనే కల్పించాలి.
ప్రకటించాలి, వర్ధిల్లాలి, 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 గిట్టుబాటు రేటు
మిరుపు మిరుపు రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి. మిరుపు రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి.
గిట్టుబాటు రేటు కల్పించాలి, గిట్టుబాటు రేటు కల్పించాలి,
మిరుపు రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి. ఇరవై ఐదు వేల రూపాయలు మీ గిట్టుబాటు ధర మిరుపు రైతులకు కల్పించాలి.
కల్పించాలి,
క్వింటాల్కి ఇరవై ఐదు వేల రూపాయలు మిరుపు ధరలు కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి, ప్రకటించాలి, ఆదుకోవాలి, ఆదుకోవాలి,
ప్రభుత్వం వెంటనే కల్పించాలి. ప్రభుత్వం వెంటనే రైతులు ఆదుకోవడం వెంటనే, రైతాంగాన్ని వెంటనే రైతులు ఎదుర్కొన్న సమస్యలు వెంటనే పరిష్కరించాలి.
ఆదుకోవాలి,
రైతులు ఎదుర్కొన్న సమస్యలు వెంటనే పరిష్కరించాలి.
కల్పించాలి,
కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రైతులపై చిన్న చూపు చూస్తున్న కేంద్ర ప్రభుత్వం, చిన్న చూపు చూస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం.
నశించాలి, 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 నశించాలి.
ఈరోజు మరి ఏపీ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో ఆదోన్లో మార్కెట్ యార్డ్ నందు మిరుపు దగ్గర రైతులకు మరి ఇరవై ఐదు వేల రూపాయలు గిట్టుబాటు ధర కలిగించాలని చెప్పి, అలాగే ప్రభుత్వం అయితేనేమి కేంద్రం అయితేనేమి తక్షణమే మరి ప్రత్యేక బడ్జెట్ కేటాయించి రైతాంగాన్ని అన్ని పంటలు అయితేనేమి మిగతా ఉన్నటువంటి అన్ని రకాలు కూడా గిట్టుబాటు ధర కలిగించాలని చెప్పి ఉద్దేశంతోనే మరి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఈరోజు ఆదోనిలో చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మరి జిల్లా కార్యదర్శి అయినటువంటి తిమ్మయ్య గారు, అలాగే మరి మండల కార్యదర్శి మన ఎల్లప్ప గారు, మరి ఇక్కడ వచ్చినటువంటి కామ్రేడ్స్ అందరూ కూడా మరి పేరు పేరున వందనాలు తెలుపుకుంటూ మరి రైతాంగ సమస్యల గురించి మన జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి గౌరవనీయులు మన తిమ్మయ్య అన్నగారు.
మీద ఒక పది నిమిషాల పాటు ఇక్కడ రస్తారోకో జరుగుతుంది. ఈ రస్తారోకో కార్యక్రమానికి అధ్యక్షులుగా ఎల్లప్ప గారు, అదేవిధంగా సిపిఐ మండల కార్యదర్శి మన రాజు గారు, ఈ ప్రాంతం ఉన్న రైతులు, ఇక్కడ వచ్చిన రైతులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ముందరగా వాళ్ళకి ధన్యవాదాలు. ఎందుకంటే ఈ సంవత్సరము మిర్చి రైతులు చాలా ఇబ్బంది పాలవుతున్నారు. మిర్చి రైతులను తక్షణమే ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి చాలా సార్లు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాం. అదేవిధంగా మనము సదస్సులు కూడా పెట్టాం. మిర్చి రైతులు ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వం దాన్ని ఏమాత్రము పెరసేవను పెట్టి దాన్ని పక్కదార పట్టించి వాళ్ళ పాపం గడుపుకుంటున్నారు. ఎందుకంటే మంచిది, పోయిన సంవత్సరము ఇదే మిర్చి రేటు ఇరవై ఐదు వేల రూపాయలు తక్కువ ఉన్నట్లుండేది. పంట కూడా అంత అంతో చేతికొచ్చింది. కానీ ఈసారి పంట పోయింది, మరి రేటు పోయింది, మరి పెట్టుబడులు మాత్రము అధికమై కాసి ఎక్కువ శాతము రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆత్మహత్యలు చేసుకునే దాంట్లో ప్రభుత్వం వైఫల్యం ఉంది. అందుకోసమే మేము అడుగుతున్నాం, ఎప్పుడైతే రైతులు మిర్చి వేసుకున్నారో ఆ రోజు మీకు.